Babasaheb Ambedkar జయంతి రోజు కురుమెద గ్రామంలో రైతులు ఒక సభ ఏర్పాటు చేశారు. అక్కడ ఉండే సోషల్ వర్కర్ సరస్వతి గారు ఫార్మా కంపెనీలకు వ్యతిరేకంగా, భూసేకరణకు వ్యతిరేకంగా ఆమె పోరాడుతున్నది. ఆమె ప్రధానంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగి నన్ను ఆ సమావేశానికి పిలవడం జరిగింది. మొట్టమొదలు ఫార్మా కంపెనీల యొక్క విషయం మనం చర్చించుదాం. గతంలో హైదరాబాద్లోని ఎల్బీ నగర్ దగ్గర
సిరీస్.
సిరీస్ అనేటటువంటి ఒక ఫార్మా కంపెనీ ఉండేది. ఆ కాలంలో ప్రత్యక్షంగా మేము చూసాము. మొత్తం వాతావరణం అంతా కాలుష్యం అయిపోయి అప్పుడప్పుడు పొగ రావడం, చెడు వాసన రావడం, అదేవిధంగా భూగర్భ జలాలు మొత్తం రంగు పచ్చడిది ఎర్రటి రంగు నీళ్లు రావడం, ఎక్కడ బోరు వేసినా అటువంటి నీళ్లు వచ్చేవి. ఆ నీళ్లు ఎందుకు పనికిరావు. అటువంటి పరిస్థితుల్లో ఎల్బీ నగర్ ప్రాంతంలోని ప్రజలు ఆ సిరీస్ కంపెనీ ఎత్తేయాలని పెద్ద ఎత్తున పోరాటం చేసి విజయం సాధించారు. ఈరోజు అటువంటి పరిస్థితే ఈ ఇబ్రహీంపట్నం మండలం కుర్మేదా గ్రామం చుట్టుపక్కల, ఇంకా హైదరాబాద్ చుట్టుపక్కల రంగారెడ్డి జిల్లాలో ఇంకా అనేక చోట్ల కూడా ఈ ఫార్మా కంపెనీల ప్రతిపాదనలు ముందుకు వస్తున్నాయి. ఒక్కొక్కసారి ప్రభుత్వం మేము ఫార్మా కంపెనీలు తీసుకోవడం లేదు, వాటి స్థానంలో ఇతర ఫ్యాక్టరీలను మేము ఏర్పాటు చేస్తాము అని చెప్తున్నప్పటికీ అందులో కూడా మందులకు తయారీకి సంబంధించినటువంటి లేదా మెడికల్కు సంబంధించినటువంటి ఒక ఇష్యూస్ ఉండడం మనం చూస్తున్నాం. ప్రధానంగా ఫార్మా కంపెనీస్ యొక్క దుష్ఫలితాలు ఎలా ఉంటాయో అనుభవపూర్వకంగా ప్రజలు గమనిస్తున్నారు. మొదటిది, వాతావరణం మొత్తం కాలుష్యమైపోతుంది. చుట్టుపక్కల గ్రామాలు ఎక్కడ కూడా మనకు పరిశుభ్రమైనటువంటి గాలి దొరకదు. రెండవది, భూగర్భ జలాలు మొత్తం కాలుష్యమైపోతాయి. దానివల్ల ఇటు పంటలకు నష్టం, తాగునీటికి నష్టం, పశువులు తాగడానికి కూడా నీళ్లు దొరకవు. అసలు ఆ నీళ్ళు ఎందుకు పనికి రాకుండా పోతారు. అయితే ఫార్మా కంపెనీ యజమానులు మేము అలాంటివి కాకుండా చర్యలు తీసుకుంటాము అని చెప్పేసి మొట్టమొదటి వాగ్దానం చేయడం జరుగుతుంది.
ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు, అధికారులు కూడా లేదు, మేము ఈ వాతావరణ కాలుష్యం కాకుండా తగిన చర్యలు చేపడతాము అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. డాక్యుమెంట్స్ కూడా అలానే చూపిస్తాయి. కానీ వాస్తవ పరిస్థితి మటుకు పూర్తి భిన్నంగా ఉంటుంది. భవిష్యత్తులో అలాంటివి వాళ్ళు ఏం చేయలేకపోతారు. విపరీతంగా గాలిలో కాలుష్యం అనేది వస్తుంది. దానివల్ల చెస్ట్ రోగాలు, చర్మ వ్యాధులు, గర్భస్థ స్త్రీలు కూడా అంటే గర్భంలో ఉన్నటువంటి పిండం మీద కూడా దాని ప్రభావం కలిగి అనేక దుష్ఫలితాలు వస్తున్నాయని చెప్పేసి మనకు పరిశోధనలు తెలియజేస్తున్నాయి. కాబట్టి ఇది ప్రపంచంలో అనేక అభివృద్ధి చెందిన దేశాలు ఏవి కూడా వాళ్ళ దేశాల్లో ఫార్మా కంపెనీలు పెట్టడానికి అంగీకరించారు. అక్కడ ప్రజలు చైతన్యవంతులై దీని దుష్పరిణామాలను గమనించేసి మా దేశాల్లో అలాంటి పరిశ్రమలు పెట్టద్దని చెప్పేసి ఆందోళన చేస్తారు. అక్కడి ప్రభుత్వాలు కూడా వాళ్ళ ప్రజల ఆరోగ్యం దృష్ట్యా, వాళ్ళ ప్రజల ఆరోగ్య పరిరక్షణ కోసం ఇలాంటి ఫార్మా కంపెనీలు పెట్టడానికి అక్కడ ప్రభుత్వాలు అనుమతి ఇవ్వవు. అంటే ఎక్కడ కూడా అనుమతించినటువంటి ఫార్మా కంపెనీలను తీసుకొచ్చి వాళ్ళ హైదరాబాద్ చుట్టుపక్కల పెట్టాలని ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నది. అంటే ఒక ఊళ్ళో కానీ చెత్త కుప్ప మొత్తం పేరుకొని పోతే ఊళ్ళో ఎవరైనా ఇంటి ముందు వేసుకుంటారా, లేదా ఇంటి పక్కన వేసుకుంటారా? ఎక్కడో ఊరు బయట దూరంగా దాన్ని పారేయాలా, లేకపోతే కాల్చేయాలా, లేదా భూగర్భంలో పెట్టాలా. కానీ అలాంటిది ప్రపంచం మొత్తంలో చెత్త కుప్ప, చెడు వాసన వచ్చేది, దుర్వాసన వచ్చేది, గాలిని చెడగొట్టేది, అలాంటి ఫార్మా పరిశ్రమలు మా దగ్గర చెత్త వద్దని ప్రపంచ దేశాలని చెప్తే ఆ చెత్తను తీసుకొచ్చి మన ఇంటి దగ్గర, మన హైదరాబాద్లో, మన చుట్టుపక్కల, మన గ్రామాల్లో మనం వేయడం అనేది జరుగుతుంది. ఇది భవిష్యత్ తరాలకు, భవిష్యత్ మనకు, తర్వాత వచ్చేటటువంటి తరాలకు కూడా ఇది ఎంతో నష్టాన్ని కలుగజేస్తుంది. కాబట్టి ఈ విషయంలో ప్రభుత్వం పునరాలోచించాలని, ఫార్మాసిటీ ప్రతిపాదన తెలంగాణలో ఎక్కడ కూడా ఫార్మాసిటీలను కానీ ఇథనాల్ కంపెనీలను కానీ పెట్టద్దని చెప్పేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. దానివల్ల వచ్చేటి ఏ కొద్ది ఉద్యోగాలు కానీ మొత్తం సమాజం మొత్తం చెడిపోతుంది, వాతావరణం మొత్తం చెడిపోతుంది. దీన్ని ప్రభుత్వం గమనంలో ఉంచుకోవాల్సిన అవసరం ఉంది. పెట్టుబడులు కావాలంటే మరింకా వేరే ఇతర పరిశ్రమలు పెట్టండి. ఎక్కడైతే కాలుష్యం రాదో, ఎక్కడైతే వాతావరణం చెడిపోదో అలాంటి ఒక పరిశ్రమలు తీసుకురావడానికి ప్రభుత్వాలు కృషి చేయాలి. కానీ ఫార్మాసిటీలు మట్టుకు పెద్ద ఎత్తున నష్టాన్ని కలిగజేస్తాయి.
ఇక రెండవ విషయం ఏమైతుందో, ఈ ఫార్మా సిటీల కోసం ప్రభుత్వం భూసేకరణ చేస్తున్నది, ఇంతకుముందు కూడా చేసింది. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఇలాంటి ప్రతిపాదనలు తీసుకొని వచ్చింది. అప్పుడు రెండు వేల పదమూడు చట్టం అమల్లో ఉంది. రెండు వేల పదమూడు చట్టం ప్రకారంగా కంపెనీల కోసం భూమి కనుక తీసుకున్నట్లయితే ఎనభై శాతం మంది ప్రజలు అంగీకరించాల్సి ఉంటుంది. ప్రభుత్వము మరియు కంపెనీలు అంటే ప్రైవేట్ కంపెనీలు కలిసి ఉమ్మడిగా అంటే జాయింట్ వెంచర్ కలిసి కనుక వాళ్ళు పరిశ్రమలు పెట్టదలుచుకున్నట్లయితే డెబ్బై శాతం మంది ప్రజలు అంగీకరించాల్సి ఉంటుంది అన్నట్లు. అంటే భూమి కోల్పోతున్న వాళ్ళు, నిర్వాసితులు, బాధితులు ఎనభై శాతం మంది దీనికి అంగీకరించాలి. అంగీకరిస్తేనే ఈ ప్రతిపాదన ముందుకు పోవాలి. దానికంటే మొదలు ప్రజా అంటే ఒపీనియన్, ఎక్స్పర్ట్ ఒపీనియన్ అంటే నిపుణుల చేత ఆ మొత్తం ప్రాంతాన్ని పరిశీలింపజేయాలి. అక్కడ ఏమైనా వేస్ట్ భూములు ఉన్నాయా, గవర్నమెంట్ భూములు ఉన్నాయా, పనికిరాని భూములు ఉన్నాయా, కొండల గుట్టలు లాంటివి ఉన్నాయా, అలాంటి వాటిల్లో అలాంటి ఏర్పాటు చేయడానికి అవకాశం ఉన్నదా, వ్యవసాయానికి సంబంధించిన భూములు అంటే తీసు వీలైనంత వరకు వ్యవసాయ భూములు తీసుకోవద్దు, రెండు పంటల భూములు తీసుకోవద్దు. ప్రాజెక్టుల కోసము లేక కాలువల కోసం, ప్రాజెక్టు కాలువల కోసం కనుక భూములు తీసుకున్నట్లయితే రైతుకు కంపల్సరీ తప్పనిసరి ఒక ఎకరం భూమి ఆ ప్రాజెక్ట్ కింద నీటి పారుదల సౌకర్యం ఉన్నటువంటి ఒక ఎకరం భూమిని ఇవ్వాల్సి ఉంటుందన్నట్లు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీలకైతే భూమికి బదులు అంటే ఎంత భూమి వాళ్ళు కోల్పోతున్నారో అంత భూమిని ప్రాజెక్ట్ కింద ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుందన్నట్లు. చట్టం యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే రైతు రోడ్డు మీద పడకూడదని, ఆ రైతు కుటుంబానికి ఏతుందో ఒక ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలా, మరి ఏతుందో భూమికి బదులు భూమి ఇచ్చే ప్రయత్నం చేయాలా, వీలైనంత వరకు భూములు ప్రభుత్వం తీసుకోవద్దు అనేది చట్టం యొక్క ప్రధానమైన ఉద్దేశం అన్నట్టు. ఇందులో ఉన్న మరొక కోణం ఏంటంటే మామూలుగా రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు అందరికీ తెలిసినటువంటి విషయమే, ఏ రేటుకైతే భూములు కొంటున్నారో ఆ రేటుకు రిజిస్ట్రేషన్ సాధారణంగా మన వాళ్ళు ఎవరు కూడా చేసుకోవడం లేదు. అనేక కారణాల వల్ల రిజిస్ట్రేషన్ ఫీజు తగ్గించడానికి, ఖర్చులు తగ్గించడానికి ఉద్దేశంతో మామూలుగా కోటి రూపాయలకి ఎకరం భూమి అమ్మినప్పటికీ కూడా ఓ పదివేలకు, పది లక్షలకు, పదిహేను లక్షలకు అమ్మినట్లు వీళ్ళు కాగితాలు తయారు చేసుకోవడం జరుగుతుంది, సేల్ డీడ్స్. గతంలో అయితే ఇంకా అంత తక్కువ ప్రభుత్వం చూపించే వాల్యూ అంటే రిజిస్ట్రేషన్ ఆఫీసులో భూమి విలువ ఎంత ఉందో ఆ లెక్క ప్రకారమే ప్రధానంగా రిజిస్ట్రేషన్స్ చేయడం జరుగుతుంది. వాస్తవంగా రిజిస్ట్రేషన్ ఆఫీసులో ఉండేటటువంటి భూమి విలువ అంటే రిజిస్ట్రేషన్ వాల్యూ అనేది ప్రతి మూడేళ్ళకోసారి ప్రభుత్వం మార్చాల, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా మార్చాల. కానీ చాలా ప్రాంతాల్లో ఇది మార్చడం అనేది జరగ జరగలేదు. దానివల్ల ఒక రేటు ఎనిమిది లక్షలకి ఎకరం అమ్మినట్లు, పది లక్షలకి ఎకరం అయినట్లునే మనకి ఎక్కువ డాక్యుమెంట్స్ దొరుకుతాయి. అలాంటి సందర్భాల్లో ప్రభుత్వం కాంపెన్సేషన్ ఇచ్చేటప్పుడు, పరిహారం ఇచ్చేటప్పుడు, నష్టపరిహారం ఇచ్చేటప్పుడు ఈ అమౌంట్నే, అంటే సేల్ డీడ్లో ఉన్నది, అంటే విక్రయ పత్రాల్లో ఉన్నటువంటి ఒక ధరనే పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. అలాంటప్పుడు ఎకరానికి ఎనిమిది వేల చొప్పున, ఎనిమిది లక్షల చొప్పున, పది లక్షల చొప్పున లెక్కగట్టి ఇవ్వడం జరుగుతుంది. మరి రైతుకు తీవ్రమైనటువంటి నష్టం వస్తుంది. ప్రభుత్వం ఇచ్చే నష్టపరిహారం అది ఎనిమిది లక్షలైనా, పదహారు లక్షలైనా, ఇరవై లక్షలైనా కూడా కొంచెం అటు ఇటు ఎక్కువ తక్కువ అయినప్పటికీ కూడా ఈ డబ్బుతో రైతు మరొక చోట ఎక్కడా ఒక ఎకరం భూమి కొనలేడు. రైతు కుటుంబం రోడ్డు మీద పడుతుంది. ఒక రెండు ఎకరాల రైతు, మూడు ఎకరాల రైతు, ఐదు ఎకరాల రైతు, పది ఎకరాల రైతు భూమిని కనుక కోల్పోయినట్లయితే ప్రభుత్వం ఇచ్చే నష్టపరిహారంతో ఆయన ఎక్కడా భూమి కొనలేడు.
మార్కెట్ ధర ఎంత ఉంటే దాని ప్రకారం అంతే కదా.
మా మార్కెట్ ధర ప్రకారం కొనాల్సి వస్తుంది. ఆయన ఆయన మరొక మరొక చోట భూమి కొనుక్కోవాలన్నా కూడా ఎనభై లక్షల ఎకరం, తొంభై లక్షల ఎకరం, కోటి రూపాయల ఎకరం చొప్పున కొనుక్కోవాల్సి వస్తుంది.
అవును.
ప్రభుత్వం నీకు ఇరవై లక్షలే ఇస్తున్నది.
అవును.
ప్రభుత్వం ఇచ్చే ఇరవై లక్షలతో నువ్వు ఎనభై లక్షల ఎకరాల భూమి కొనుక్కోలేవు. నాలుగు ఎకరాల భూమి పోతే ఒక ఎకరం భూమి కొనుక్కోవస్తుంది నీకు, అంతే, నాలుగు ఎకరాల భూమి. అందుకని రైతు కుటుంబాలు రోడ్డు మీద పడతాయి. వ్యవసాయ కుటుంబం సాధారణమైన పరిస్థితుల్లో ఎక్కువ శాతం వ్యవసాయం మీద ఆధారపడేటువంటి కుటుంబాలు వేరే పనులు చేయలేరు. అందులో వారి జీవితం మొత్తం వ్యవసాయం మీద ఆధారపడి ఉంటుంది. ఈ ఈ పరిస్థితి నుంచి కూడా ప్రజల్ని కాపాడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇందులో మరొక కోణం ఏముందనంటే, మరి రైతుకు ఎకరానికి ఇరవై లక్షల చొప్పున ఇచ్చి తీసు ప్రభుత్వం భూమి తీసుకుంటే ఫార్మా కంపెనీలకు ఎంతకి ఇస్తుంది అంటే వాళ్ళు వాళ్ళ వాళ్ళ జాబ్స్ వస్తాయని, ఒక ఇరవై రెండు వేలు మూడు వేల ఉద్యోగాలు వస్తాయని, వీళ్ళు మేము ఉద్యోగాలు కల్పిస్తున్నాం కాబట్టి చాలా తక్కువ రేటుకు, కన్సెషన్ రేటుకు ఎకరానికి లక్షనో రెండు లక్షలో మూడు లక్షలో మహా ఎక్కువైతే పది లక్షల చొప్పున ఫార్మా కంపెనీలకు భూమి ఇవ్వడం జరుగుతుంది. లేదా ముప్పై ఏళ్లకు లీజ్ అంటారు, అరవై ఏళ్ళకు లీజ్ అంటారు, వందేళ్ళకు లీజ్ అంటారు. అందులో ఆ లీజ్ అమౌంట్ వచ్చేది ఎంతనో చచ్చేది ఎంతనో కానీ భూమి మొత్తం ఆ ఫార్మా కంపెనీల చేతిలోకి వెళ్ళిపోతున్నారు. ఇవాళ అనేక కంపెనీలు వందల కొద్ది ఎకరాల భూములు, ఐదు వందల ఎకరాలు, వెయ్యి ఎకరాలు, రెండు వందల ఎకరాలు, అరవై డెబ్బై ఎకరాల భూములు తీసుకొని పరిశ్రమలు కూడా పెట్టకుండా తర్వాత తర్వాత కాలంలో వాటిని రియల్ ఎస్టేట్గా మార్చుకొని ప్లాట్లుగా అమ్ముకున్న సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి.
వారి మీద ప్రభుత్వం చర్య తీసుకొని ఆ భూముల్ని తిరిగి తీసుకోవడం కూడా జరగలేదు. అనేక కంపెనీలు దానిలో వాళ్ళకి ఇచ్చిన భూమి కాకుండా ఒక రెండు ఎకరా ఇరవై ఎకరాలు పది ఎకరాలు ప్రభుత్వం కేటాయిస్తే చుట్టుపక్కల ఉన్న మరో పది ఎకరాల భూములు కూడా ఆక్రమించేసి దురాక్రమణ చేసి వాళ్ళు అనుభవిస్తున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఇవాళ హైదరాబాదులో ఉన్నటువంటి కాస్ట్లీ ఏరియా, అది ఫైనాన్షియల్ సిటీ కావచ్చు, జూబ్లీ హిల్స్ కావచ్చు, హైటెక్ సిటీ ఏరియా కావచ్చు, మరొక సిటీ కావచ్చు, ఇటువంటి దురాక్రమణదారులు ఆక్రమించిన భూములు ప్రభుత్వ భూములు ఎన్ని, పార్కు భూముల్ని ఆక్రమించిన ఎన్ని, చెరువులకు సంబంధించిన భూముల్ని ఆక్రమించిన ఎన్ని, వీటిని ప్రభుత్వం బయటకు తీసి పబ్లిక్ ఆక్షన్ పెట్టి ఈనాటి వాల్యూ ప్రకారంగా అబ్జెక్షనబుల్ కాని భూములు, అంటే చెరువులు కానిది, చెరువు శిఖం కానటువంటిది, లేదా కాలువల కోసం ఉన్నటువంటి భూములు కాకుండా, పార్కుల కోసం ఉన్న భూములు కాకుండా, స్కూల్కు కేటాయించిన భూములు కాకుండా మిగతా భూముల్ని ప్రభుత్వం వల్ల పబ్లిక్ ఆక్షన్లో అమ్మితే రాష్ట్రానికి ఉన్నటువంటి ఫైనాన్షియల్ దరిద్రం పోతుంది, దాంట్లో ఆర్థికపరమైన ఇబ్బందులు కూడా చాలా పోతాయి. మరి వాడు వక్ఫ్ భూములు ఆక్రమించారు, దేవాదాయ భూముల్ని ఆక్రమించారు, చర్చి భూముల్ని ఆక్రమించారు, ప్రభుత్వ భూముల్ని ఆక్రమించారు. ఈ భూముల్ని ఆక్ర ఇటువంటి వాళ్ళు ల్యాండ్ గ్రాబర్స్, భూ ఆక్రమణదారులు ఆక్రమించినటువంటి భూముల్ని హైదరాబాద్ జిల్లాలో కావచ్చు, రంగారెడ్డి జిల్లాలో కావచ్చు, మెదక్ జిల్లా చుట్టుపక్కల జిల్లాలో కావచ్చు, మొత్తం ఎన్ని ఎకరాలు ఉన్నది అది సర్వే చేయండి ప్రభుత్వం వాళ్ళు చేసి వాళ్ళ నుంచి ఆ భూమిని మీరు ప్రభుత్వం తీసుకోండి, తీసుకొని పబ్లిక్ ఆక్షన్ పెట్టండి. లేదా నేటి మార్కు ఒకవేళ మరీ మీరు అంత కన్సిడరబుల్గా ఉండాలి తలుచుకుంటే ఈ రోజు మార్కెట్ వాల్యూకు మీరు వాళ్ళకే ఇచ్చేయడానికి అవకాశం ఉందా లేదా అది కూడా మీరు ఆలోచించండి. అందులో అట్లా చేస్తే గవర్నమెంట్కు రెవెన్యూ కూడా వస్తుంది. ఇది ఈ విధంగా రెవెన్యూ సేకరించి ప్రభుత్వం ఒక మంచి పరిశ్రమలు ఏ వేటి వల్ల అయితే వాతావరణ కాలుష్యం ఏర్పడదో అలాంటి ఒక పరిశ్రమలు స్థాపించి ఇటు వ్యవసాయ రంగాన్ని కూడా కాపాడాలని, యువతకు కూడా జాబ్స్ మరో రకంగా ఇచ్చే ప్రయత్నం చేయాలని ఫార్మాసిటీల ద్వారా కాకుండా అని మేము తెలంగాణ రైతు సంక్షేమ సమితి తరఫున ప్రభుత్వాన్ని కోరుతున్నాం.